అనకాపల్లి జిల్లా పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో రక్షిత్ డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో తెల్లవారుజామున 5:30 గంటలకు production block number 1 hydrogen sulphide వాయువులు విడుదలతో ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ఇద్దరు కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. వీరికి మెరుగైన వైద్యం అందించి జరిగిన ప్రమాదంపై సమగ్ర విచారణ చేయాలని Pharma City staff and workers union అధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. భద్రతా ప్రమాణాలు పాటించడం, కార్మికుల రక్షణ, భద్రత వంటి చర్యలు ప్రతిష్టవంతంగా చేపట్టాలని గనిశెట్టి డిమాండ్ చేశారు.
జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో రక్షిత్ డ్రగ్స్ అనేటువంటి ఫార్మా పరిశ్రమలో సోమవారం తెల్లవారి 5:30 గంటలకు జరిగినటువంటి ఘటనలో విష వాయువులు లీక్ అయ్యి ఇద్దరు కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. హైడ్రోజన్ సల్ఫైడ్ విడుదల అవ్వడం వలన ఇద్దరు ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు గౌడ్ అనేటువంటి మరో కార్మికుడు, దేవీబాగ్ అనేటువంటి కార్మికులు ఇద్దరు అస్వస్థతకు గురయ్యారు. విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తూ ఉన్నారు. వీళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని, జరిగినటువంటి ఘటన మీద సమగ్రమైన దర్యాప్తు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికార యంత్రాంగం ఇప్పటికైనా సరే జరిగినటువంటి ఘటనలన్నింటి మీద సమగ్రమైన విచారణ చేసి ఆయా యాజమాన్యాలు భద్రతా ప్రమాణాలు పాటించేటట్టుగా చర్యలు చేపట్టాలి. భద్రతా ప్రమాణాలకి అధిక ప్రాధాన్యత ఇచ్చేటట్లుగా చర్యలు చేపట్టాలి. ఆ రకంగా కాకపోతే కార్మికుల యొక్క ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని క్షణ క్షణ భయాందోళనలో విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అందుకని భద్రతా ప్రమాణాలు పాటించడం కోసం, భద్రతా ఆడిట్ నిర్వహించడం కోసం ప్రభుత్వ అధికార యంత్రాంగం చర్యలు చేపట్టాలనేసి సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.